చనిపోయిన వారికి ఇలా భోజనం పెడతారని మీకు తెలుసా ఫ్రెండ్స్? ఒరిస్సాలో నేను ఇదే ఫస్ట్ టైం చూడడం అనమాట. చనిపోయిన వారికి ఇలా కుండల్లో కట్టి భోజనాలు పెడతారంట, భోజనం పెడతారంట. 10వ రోజు పట్టుకెళ్ళి దూరంగా ఒక ప్లేస్లో పెడతారంట. ఆవిడ వచ్చి తింటుంది అనేసి అంటున్నారు. అలానే ఇంకో విషయం అన్నమాట, ఇక్కడ ఇంకోటంటే ఈ కుండలను పట్టుకెళ్ళి ఇచ్చేటప్పుడు కూడా మళ్ళీ ఇంకొక దగ్గర ఇసుక అది పోసి దీపం పెడితేనంట ఆవిడ ఈ జన్మలో ఏ రూపం ఎత్తిందో కూడా తెలుస్తుందంట.
ఏం జరిగిందో మీరు తెలుసుకోవాలంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, తెలుస్తుంది.
ఆడవాళ్ళము ఈ రోజుకి తల అది దువ్వి 10 రోజులు అవుతుందండి. తల దోవడం కానీ, నూనె రాసుకోవడం కానీ, సింధూరం పెట్టుకోవడం కానీ ఏమీ లేదనమాట. ఈ 10 రోజుల నుంచి ఈ రోజే ఫస్ట్ ఇలా నూనె రాసుకొని దువ్వుకోవడం అనమాట. ఆవిడ చనిపోయిన దగ్గర నుంచి.
ఈ వీడియో మీకు అర్థం అవ్వాలంటే పార్ట్ 1 చూడండి, ఇది పార్ట్ 2 అనమాట. ఫస్ట్ వీడియో చూస్తేనే మీకు ఈ వీడియో అర్థమవుతుంది. అందరూ గుండెలు అవి గీయించుకుంటున్నారు అనమాట అక్కడ కూర్చొని. ఇప్పుడు ఇలా కనిపించే వాళ్ళు ఇంకో కొద్దిసేపు ఉంటే వాళ్ళకి తల ఏమి ఉండదు. ఇక్కడ పద్ధతులు అలానే గుండు గీయించుకొని ప్రతి ఒక్కరూ కూడా కాలువల్లో మునిగేసి వస్తారనమాట. ఈ కాలువ దాటడానికి దారి లేదండి, ఈ కరమే నుంచి వెళ్ళాలి, లేకపోతే కింద నీటిలో నుంచి వెళ్ళాలన్నమాట. మేమైతే నేనైతే ఈ పైనుంచి అయితే రాలేకపోయాను. నేను ఆ నీటిలో దిగే గోతులో నుంచి వచ్చేసాను అనమాట. చాలా ముడుకులు లోతుకి ఎక్కువ వస్తున్నాయి అన్నమాట, మక్కల దాకా వస్తున్నాయి నీళ్ళు. ఇంక అందులో నుంచే దిగేసి వెళ్ళామన్నమాట. వీళ్ళైతే కరమే నుంచి వెళ్తున్నారు. నేనైతే నీళ్ళు నుంచే దిగేసి వెళ్ళిపోయాను, నాకు చాలా భయం అనమాట.
ପାରିବିନି। ମୋବାଇଲ ମୋବାଇଲ ଉପରୁ ରଖି ଆଉ
ఇప్పుడు అందరూ వెళుతున్నారు. ఇద్దరు ముగ్గురు అయితే నీటిలో పడిపోయారంటండి.
ଚାଲ ଖସରା ହବନି।
మా బావగారు వెళ్తున్నారు, తర్వాత మా మరిది గారు, తను కూడా మా మరిది అవుతాడు అనమాట.
ଜଣେ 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 ଯାଅ, ଛାନିଆ ହନା।
ఇద్దరుని ఇంకో కర్మ నుంచి రాలేని వాళ్ళు నీటిలో నుంచి దిగి వెళ్ళిపోతున్నారు.
ହଉ ରାଣୀ, ଏର କି ଚାଲିଛି?
భయపడతా భయపడతా ఏదో ఒకలాగా అందరూ దాటేశారనమాట. ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాము. ఆడవాళ్ళు ఏంటి మగవాళ్ళు ఏంటి అందరూ కూడా ఆ గోతులో అదే ఆ కాలువలో స్నానాలు చేసి ఇంటికి వెళుతున్నాం. టక్కలా టక్కలా అంటుండు.
ଟାକଲା ଟାକଲା।
ఇంటికి వచ్చిన తర్వాత వేపాకండి, వేపాకు అలానే సాల్ట్ అనమాట. అది సాల్ట్ దంచి కొంచెం సాల్ట్ అది వేసి పెట్టారు ఒక దిక్కున. ఇంకో దిక్కునేమో అదే సముద్రపు నీళ్ళు ఉంటాయి చూసారా, అవి వేపాకు వేసి అది కొంచెం జల్లుకోవాలి. అలానే ఇది కొంచెం నోట్లో పెట్టుకోవాలన్నమాట. అలా అలా తినాలంట వీళ్ళు, అందరూ అలానే తింటారంట. అందరూ బోడిగుండ్లే చూసారా,
ଖାଉନୁ, ଟିକେ ଖାଇକି ଯାଉନୁ।
చేదుగా ఉందంటున్నాడు ప్రదీప్. ఇంటికి వచ్చిన చుట్టాలేంటి, తర్వాత మా ఫ్యామిలీ ఆడవాళ్ళు కాదండి, మగవాళ్ళే, అందరూ మగవాళ్ళే గుండు గీయించుకుంటారనమాట. తలగరువు పెట్టింది మా చిన్నమరిది గారండి, బాబే ఆవిడకి తలగొరు పెట్టాడు అనమాట. ఆవిడ వెనకాల ఆత్మ ఉంటుందంట, అందుకనేసి ఒక వినుము ఏదన్నా పట్టుకోవాలనేసి కత్తి ఇచ్చారనమాట. కత్తి పట్టుకోవాలంట. అలా అలా పట్టుకుంటే మా చిన్నమరిది గారి వెనకాల ఆవిడ ఆత్మ తిరగదంట.
କରୁନ ଏଇଟା ଦଉନୁ।
అన్నీ మీరు నమ్ముతారా ఫ్రెండ్స్ ఆత్మలు విని?
ଏଇଠି ଦେଖ, ଏଇଠି ଦେଖ, ଏবার ଦେଖାଯିବ ହେଲା।
నేనైతే ఎప్పుడు చూడలేదు, నేను అంతవరకు నమ్మను అనుకోండి ఆత్మలు అయ్యిని అంటున్నారు కానీ మా అత్తమ్మ వాళ్ళుని.
ଧରି
ఏం చేస్తాం, పెద్దలందరూ నమ్మేటప్పుడు మనం కూడా అటువంటి పాటించాలంతే. సో మా వారు తింటున్నారు, కొంచెం కొంచెం నీళ్ళు చల్లుకున్నారనమాట. తర్వాత ఆ స్నానాలు అవి చేసి వచ్చి గుండ్లు అవి గీయించుకున్న స్నానాలు చేసి అవి వచ్చారు కదా. ఆ రోజు మాత్రం భోజనం అయితే తినరండి. మధ్యాహ్నం 12 1 గంట అయింది. అప్పుడు మరమరాలు అలానే బెల్లం కలిపిన మరమరాలు ఉంటాయి చూసారా, అవి తిన్నారనమాట. అందులో కొంచెం కొంచెం ప్లేట్లో నుంచి తీసి తలగరువు పెట్టాడు కదా మా చిన్నమరిది గారు, తనకి ఇస్తున్నారు. ఫస్ట్ తనే తినాలంట, తను తిన్నాడు. తర్వాత 10వ రోజు నైటే ఇలా చనిపోయిన ఆత్మలంట వస్తారంటండి. మరి నాకైతే తెలీదు, నేను ఇదే ఫస్ట్ టైం కదా.
ଦେଖିଆ।
ସବୁ ଘର ଆଡେ ରୁହ, ସବୁ ସେଇ ଭିତରେ ରୁହ, ଏଠି କିଏ ରୁହନି, ମୁଁ ଅଛି ଏକଲା। ତାପରେ ଆସିବ ଯିବ ଭିତରେ।
ఇలా మూత వేసి ఆవిడ ఈ జన్మలో మళ్ళీ ఏ రూపం వచ్చిందో అంట ఇసుకమైన ఆనవాళ్ళు ఇచ్చి వెళ్తారంట. నాకైతే ఏమో అని తెలీదు, నేను ఇదే ఫస్ట్ టైం కదా చూడడం. నేను వచ్చి 10 సంవత్సరాలు అయినా కానీ మా కుటుంబంలో ఇప్పుడు ఈవిడొక్కరేనండి వెళ్ళిపోయారు. ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా ఏమొచ్చింది ఏమొచ్చిందని అందరం వేచుకొని కూర్చున్నాం. 12:30 అవుతుంది ఇప్పటికి. ఏమొచ్చిందా అని చూస్తున్నాము. కానీ ఒక అత్తమ్మ చేతినైతే ఏమీ రాలేదనమాట. ఇంకొక అత్తమ్మ ట్రై చేస్తున్నారు. ఇంకొక అత్తమ్మ చేతిని ఏమొస్తుందో అనేసి ఇంకొక అత్తమ్మ ట్రై చేస్తున్నారు అనమాట. అత్తమ్మ కూడా అలా మూత పెట్టి మళ్ళీ ఇంట్లోకి వెళ్ళిపోతున్నాము. ఇంట్లోకి వెళ్ళిపోయి ఒక అరగంట సేపు.